Hi friends, welcome to our channel. 4 వరకు లాగిన్ అయినా, ఇప్పుడు టైం 5:30 అవుతుంది. ఒక్క బుకింగ్ కూడా రాలేదు. అంటే లోకల్ 100 రూపీస్ 110 అలా పడుతున్నాయి, అవేమో నేను లిఫ్ట్ చేయట్లేదు అనమాట. 4కి ఒక కస్టమర్ కాల్ చేసి ఇక్కడ నుంచి అదే మా ఊరు లోపలికి దారి ఉంటుందని చెప్పా కదా, అక్కడికి డ్రాప్ చేయాలన్నారు. ఓకే అని చెప్పొచ్చా. దారి అయితే మరీ అంత బాగాలేదులే, కానీ కొంచెం అప్పటికన్నా బెటరే అనమాట. లాస్ట్ టైం ఒకసారి నేను వచ్చి ట్రై చేస్తే కరెక్ట్గా ఎక్కడ వరకు వచ్చిందంటే ఇది ఇక్కడ వరకు వచ్చింది, ఇసుక వరకు వచ్చింది. ఇంకెక్కడ దిగిపోయింది, వెళ్ళలేదు. ఇక్కడ ఇదిగో అప్పు ఉంది కదా, ఒక్క నిమిషం, ఇదిగో ఇక్కడ అప్పు ఉంది కదా, ఈ అప్పు ఎక్కలేదు అస్సలు. ఇప్పుడైతే కొంచెం బెటరే అనమాట, ఎందుకంటే ఇప్పుడు ఇసుక తోలుతున్నాయి బళ్ళు. మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే దారి వేశారు. మనమేమో ఇట్లా వీళ్ళ కోసం రిస్క్లు చేస్తే కొంతమందికి ఏమో ఆ ప్రాబ్లం అర్థం కాదనమాట. అది వ్యవహారం. తాడిగడప ఉంది కదా, కామినేని హాస్పిటల్, అక్కడ నుంచి డ్రాప్ ఇక్కడికి 1500 తీసుకున్నా. అంటే జనరల్గా మా ఊరు వరకు అయితే 1000 తీసుకుంటాం, కాకపోతే ఇక్కడ ఈ దారి బాగాలేదని 1500 అడిగితే కస్టమర్ 1300 ఇచ్చారు. రిస్క్ చేసినా పర్వాలేదు అనమాట వెళ్తే. అది ఇక్కడైతే తగులుతుంది ఒక్కొక్కసారి. ఇందాక వెళ్ళేటప్పుడు తగిలింది, ఇప్పుడేం తగలలేదు. I mean comedy ఏంటంటే ఈ రోడ్లో పాపం ఆయన ఎవరో ఎతియోస్ తీసుకొచ్చాడు. అది 18 మోడల్ 19 మోడల్ అసలు బాగా కిందకు ఉంటుంది. డిజైరే కొంచెం కష్టం అనుకుంటే ఎతియోస్ ఇంకా ఇంకా కిందకు ఉంటుంది. మనోడు బాగా రిస్క్ చేసి తీసుకొచ్చినట్టే. వీళ్ళందరూ పొలాలు వెళ్తారనమాట, పొలాలు వెళ్ళిన వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతున్నారు, అసలు తప్పుకోవట్లా. Thank you, thank you watching my video. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you to all.